Tirupati rural Settipalli panchayat ward member Rammurthy రెండవ వర్ధంతి సందర్భంగా అతని మిత్ర బృందం ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అలిపిరి బాలాజీ బస్టాండ్ వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు. Tirupati అర్బన్ శెట్టిపల్లి పంచాయతీ వార్డు మెంబర్గా పనిచేసి ప్రజలకు విశేష సేవలందించిన రామ్మూర్తి రెండవ వర్ధంతి సందర్భంగా బుధవారం అతని మిత్ర బృందం ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అలిపిరి బాలాజీ లింక్ బస్టాండ్ వద్ద 200 మంది పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఆర్ యాదవ్ మాట్లాడుతూ తమ మిత్రుడు రామ్మూర్తి శెట్టిపల్లి పంచాయతీలో వార్డు మెంబర్గా పనిచేస్తూ అనేక సేవా కార్యక్రమంలో చేశారని గుర్తు చేశారు. నేటికి ఆయన జ్ఞాపకాలు మమ్మల్ని వెంటాడుతున్నాయని అన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ వారి స్నేహితులు కానీ బంధువులు కానీ మృతి చెందితే వారి జ్ఞాపకార్థం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తే మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో సమాజానికి తమ వంతు సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామ్మూర్తి మిత్ర బృందం, Tirupati press club joint secretary Vijay Yadav, Raju, Chittibabu, Vijay తదితరులు పాల్గొన్నారు.
మన రామ్మూర్తి గారు చనిపోయి ఇది రెండవ సంవత్సరం అవుతుంది. ఈయన అనేక సేవా కార్యక్రమాలు కూడా శెట్టిపల్లి పంచాయతీలో వార్డ్ మెంబర్ గా ఉండి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎంతో మందికి ఎన్నో సేవలు చేసిన వ్యక్తి. ఆయన జ్ఞాపకాలు కూడా ఇంకా మా వెంటాడుతూనే ఉంది. ఆయన లేని లోటు మాకు ఏదో ఒక రూపంలో తెలుస్తూనే ఉంది. ఈ రోజు చనిపోయిన 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఒక 200 మందికి అన్నదానము మా మిత్రు బృందం ద్వారా అన్నదానం జరపడం జరిగింది ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ప్రతి ఒక్కరు కూడా మన అనే వాళ్ళు చనిపోయిన ఉంటారు, వాళ్ళ జ్ఞాపకాలు విడిపోకుండా ఉంటుంది. అట్లాంటప్పుడు సంవత్సరికాలు ఇక్కడ లేని వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఈ బస్టాండ్ ఏరియాలో, Tirupati బస్టాండ్ ఏరియాలో ఇట్లా లేని వ్యక్తులు చాలా మంది ఉంటారు. వాళ్ళతో ఈ ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఓ 200 మందో 100 మందో ఇలా మన గుర్తుకు వాళ్ళ గుర్తింపుగా అన్నదాన కార్యక్రమాలు చేయాలని ప్రతి ఒక్కరికి కూడా విన్నపించుకుంటున్నాను.